కేటగిరికి వచ్చేసాక బీరం బుల్స్ ఉండు సుబ్రహ్మణ్యం అన్న, మళ్ళీ పుచ్చకాయలు శేషాద్రి సోదరు వాళ్ళు, హైదరాబాదు రావణ ఆలయంలో బాబు పెదనాన్న. యాభై అడుగులు బాని ముప్పై అడుగులు బాని బిట్టు అడిగినా కరెక్ట్ కళ్యాణికి ఉంటే పందెమే.
Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. చాలా రోజుల నుంచి చాలామంది కామెంట్లు పెడుతున్నారండి, ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారి దగ్గర ఉన్నటువంటి గిత్తల్ని చూపించమని అడుగుతున్నారు. ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు అంటే ఎవరు?
కూతురండి.
మీ కూతురా? ఓకే. చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య పందాలకు రావట్లేదని. ఏమైంది సడన్గా పందాలకు రావట్లేదు మీరు?
ఇది ఎద్దు మనకు అది బాగా తీసేసి ఎద్దుని కలుపుకుని దాకా వస్తాం, పందెంలోకి అయితే వస్తాం, జూనియర్లో దింపుతాం డైరెక్ట్గా, పందెంలోకి అయితే ఆగం.
ఆగరు, వస్తారు. మొదటగా మీరు అగ్ని ఆదిని ఎక్కడ కొనుగోలు చేశారు?
ఇది ఎడ్లపాడు సీదర్ దగ్గర.
ఎడ్లపాడు శ్రీధర్ గారి దగ్గర. ఓకే. ఎంత కొనుగోలు చేశారు?
అప్పుడు అది ఆది ఇంకొకటి కలిసి రెండు లక్షల ఇరవై వేలకు కొన్నాం. దీన్ని ఒక్కదాన్ని రెండు ఎనభై కొన్నాం.
దాన్ని ఎంత కొన్నారు ఆదిని?
ఆది నేను ఇంకో దాన్ని తెచ్చి రెండు ఇరవై కొన్నాం, ఒకదాన్ని తీసేసాం. ఆది ఇంక తగ్గింది ఏమో, ఇదేమో రెండు ఎనభై మళ్ళీ అతని దగ్గర కొన్నాం, మళ్ళీ అతని దగ్గరే దీన్ని కొన్నాం.
అతని దగ్గర కొన్నారు జతని?
మూడు ఎద్దులు అతని దగ్గరే కొన్నది.
ఏ విభాగంలో కొనుగోలు చేశారు?
నాలుగు పళ్ళల్లో.
నాలుగు పళ్ళల్లోనా?
ఇది ఇది జాతరలో ఉంది మనం కొన్నప్పుడు. నాలుగులో ఆరులో వేసే డైరెక్టర్గా. ఆరులో ఫస్ట్ పందెం కాలాబొగ్గు,
కాళ్ళ బొగ్గ.
ఆరులో నాలుగులో ఆరులో వేస్తే జతలో ఉంది అప్పటికి నాలుగో ప్లేస్,
ఆరులో.
నాలుగో ప్లేస్ కాలాబొగ్గులో.
ఓకే, కాళ్ళ బొగ్గలో. అయితే మీరు అగ్ని ఆదిని కొనుగోలు చేశారు, దాని జతలో దాన్ని తీసేశారా?
ఏమంటే తీసేసాం పని అంటే కానూరు గుడివాడ ఆడి ప్లేస్ లేవు, తీసేసాం ఇంటికి రాంగలో.
తీసి ఇంటికి రాగానే
కానూరు గుడివాడ రెండు స్టార్టింగ్ పందాలు ప్లేస్ లేవు. మళ్ళీ దాన్ని దీన్ని కలుపుకొని మరుసటి సంవత్సరం ఇది నాలుగులో నుండి ఆరులో వేసా డైరెక్ట్గా, అది ఆరుకు వచ్చిందని. అది ఇంకా పందాలు ఆడతానే వచ్చాం.
ఇప్పుడు అగ్ని ఆది జతను జైత్రయాత్రగా కొనసాగారు ఆరు పళ్ళ విభాగంలో.
ఎక్కడికి పోయినా తిరగలేదు. డెబ్బై పందాలు ఆడి యాభై ఒక్క ఫస్ట్ తోలి. ఎద్దులు కొద్దిగా ఆరోగ్యాలు బాగలేనప్పుడు ఒక నాలుగైదు పందాలు థర్డ్ ఫోర్త్ పడ్డాయి. తర్వాత మళ్ళీ సెకండ్లు తోలినాయి. గుడివాడ స్టార్టింగ్ ఇంకా మొత్తం యాభై రెండు పందాల దాకా ఇంక వెనక్కి ఎవడు తొలగలేకపోయారు మనల్ని. ఎటు ఏ డాలా ఫస్ట్ కార్డు వచ్చినా కానీ గుడివాడ స్టార్టింగ్ తొలి సంవత్సరం దాన్ని దాన్ని తీసుకెళ్ళాను. గుడివాడ పది ప్లేస్ లేదు. మళ్ళీ మరుసటి సంవత్సరం దీన్ని దాన్ని తీసుకెళ్ళా, ఇంకా అక్కడ స్టార్టింగు. ఇంకా మళ్ళీ సీజన్ మొత్తం యాభై రెండు పందాలు వరుసగా ఫస్ట్లు తోలి, ఇంకా వరుస తోలి ఇంకా బాయోల పల్లితో లాస్ట్ ఆ పందెంతో ఇది ఆరులోనే ఉంది, ఇంకా ఆపేసాను.
బో బోయలపల్లి పందెంతో లాస్ట్.
లాస్ట్ ఇంకా ఆపేసా.
ఓకే. అంటే గుడివాడ పందెం ఈ సంవత్సరం ఆరు పళ్ళ తోలి, మళ్ళీ వచ్చే సంవత్సరం ఆరు పళ్ళ తోలే.
ఆరు పళ్ళలో తోలి
అబ్బో, అప్పుడు ఇది ఎందులో ఉంది? అది అప్పుడు ఆ పందానికే కలిపారా?
దీన్ని కలపలు అప్పుడు అది నాలుగులో ఉంది, నాలుగులో ఉండి ఆరులో వేసాం అనమాట దాన్ని.
ఓకే
అది నాలుగు పళ్ళలోనే అప్పుడు తోలింది ఆడ గుడివాడలో. అది మొత్తం డెబ్బై ఐదు పందాల దాకా ఆడ ఉంటాయి.
ఓకే.
యాభై రెండు ఫస్ట్లు కొట్టినాయి, యాభై ఒకటి యాభై యాభై రెండు బాయోల పల్లి దాంతో.
యాభై రెండు ఆరు పళ్ళ విభాగంలో యాభై రెండు ఫస్టులు తోలే.
అయితే అండి, ఆరు పళ్ళ విభాగంలో జైత్రయాత్ర మీరు కొనసాగారు, కాదంటలేదు. మళ్ళీ పళ్ళు కలిపిన తర్వాత కొన్నాళ్ళు గ్యాప్ వచ్చింది
తొమ్మిది నెలలు గ్యాప్ పెట్టి
గ్యాప్ వచ్చింది ఆరు పళ్ళ విభాగంలో ఉన్నప్పుడు రేట్ వచ్చినప్పుడు అమ్ముకోలేకపోయారు, ఎందుకు?
నేను తోలుదామని ఉంచుకున్నాను. ఇప్పుడైనా అడిగినా ఈయన తోలుతా ఎద్దుల్ని, సీనియర్ దా తోలుతాయి.
ఓకే, మిమ్మల్ని చాలా ప్రశ్నలు ఉన్నాయండి అడగాలి.
అది
మొదటిగా అగ్ని ఆదిని ఆరు పళ్ళ విభాగంలో ఎంత అడిగారు?
అడిగారు నలభై లక్షల దాకా అడిగారు.
నలభై లక్షల దాకా అడిగారు. అయినా కానీ అమ్మల.
అమ్మల అమ్మల
నలభై లక్షలకు అడిగినప్పుడు మీరు అమ్ముకోకపోవడానికి కారణం ఒకవేళ ఇంట్లో ఏమన్నా వద్దన్నారా లేకపోతే?
ఎవరు వద్దని లేదు, నాకు ఎవరు ఎదురు చెప్పరన్నా, నాకు ఆడ ఎవరు ఎదురు చెప్పరు. నేను ఎద్దులు తోలాలి, పొద్దుకులు జతగలవు అని మన టైం తోలాలనుకున్నా తోలా. ఆరు పళ్ళల్లో కేటగిరిలో కూడా తోలాలి అనుకొని దిగాను, తోలాను. ఆ టైం బాగలేక ఎలక్షన్ కోడ్ వచ్చింది, పందాలు కొన్ని జరగాలి. అన్నీ ముప్పై ఐదు పందాలు జరిగినాయి, ముప్పై ఐదు పందాలు ఆడా జరిగింది అంతే. ముప్పై ఐదు పందాల్లో కేటగిరిలో ఒక ఇరవై ఫస్టులు తోలు ఉంటాయి, ఇరవై ఫస్టులు తోలు ఉంటాయి.
కేటగిరీలో
కొద్దిగా ఆరోగ్యం దానికి సెట్ కానప్పుడు వెనకబడ్డది అది.
ఆది ఆదికేనా ప్రాబ్లం, దీనికేం లేదు ఓకే,
అదికే ప్రాబ్లం, దీనికి ఏం ప్రాబ్లం అసలు ఇప్పుడు ఏ రోజు దీనికి ప్రాబ్లం లేదు. పందెంలో దిగిన కాంచి కట్టు దిగేసారా నాకు ఎంత వేసారనుకో, దాని టైం అది పర్పస్ చేసింది, ఇబ్బంది లేదు.
మీకు మొదటగా అప్పుడు ఈ జత వచ్చిన తర్వాతనైనా వీరకోటేశ్వరరావు ఉంది, అంతకు ముందే ఉన్నారా?
ఈ జాత వచ్చిన తర్వాత ఏరకోటేశ్వరరావు మనకు డ్రైవర్ అంతకుముందు అశోకే అన్న ఫస్ట్లో, అశోక్ ఫస్ట్లో కేశానపల్లి ఒకటి ఇచ్చినప్పుడు అప్పుడు ఫస్ట్లో అశోక్ అన్నే అది
ఫస్ట్లో అశోక్. కేసన్ పల్లెలకి ఏ గిత్తనిచ్చారు మీరు?
ఆరు పళ్ళది.
ఆరు పళ్ళల్లోనా? ఓకే. అయితే అశోక్ అన్న మానేసుకున్న తర్వాత వీరకోటి ఎక్కారా?
ఎర్రకోట ఎక్కాడు అది
ఏ విభాగంలో ఎక్కారు ఈ ఈ జత?
ఆరు పళ్ళల్లో ఈ జత.
ఆరు పళ్ళల్లోనే. ఓకే, చూశారు కదండి, ఆరు పళ్ళ విభాగంలో ఎదురు లేకుండా తోలేయండి. నేను అయితే మదమంచిపాటి పందెం మీకు కామెంట్ బాక్స్లో పెడతానండి, ఆ వీడియో చూడండి. గంగన్నపాలెం అంటే సాదాసీదా చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరులో పందె పెద్దలు పెంచాలని ఎలా వచ్చింది మీకు ఆలోచన?
మాకు ఫస్ట్ కానించి ఉన్నాయి, మా బాబాయ్ వాళ్ళ టైం కానీ మాకు ఎద్దులు ఉండేలే అంటే ఉండేవి. కానీ అప్పుడు ఈ లోకల్ మోకులు మోకులు కట్టే బారు పందాలని ఉంటాయి మాకు. బారు పందాలని అప్పుడు ఫస్ట్ కానించి నేను చిన్నపిల్లల కానించి నేనేం బడికి పోయినోని కాదు, వీటి మీద పిచ్చే. నేనంతా ఒక ఆరు ఏడు చదివాను, ఇంక ఇయే పిచ్చి అది.
ఇంతకుముందు ఈ జతతోనే మీ ప్రయాణం మొదలైందా లేకపోతే ఇంకా?
లేదు లేదు రాజుగారు, ఫస్ట్లో మెట్ల పిల్లలకు ఒకటి ఇచ్చా. అయ్యి అంటే ఫస్ట్లో ఆడన్నా ఒకసారి ఫస్ట్లు సెకండ్ సెకండ్లు ఎక్కువ తోలినాయి. అవి సెకండ్లు ఎక్కువ ఆరు పళ్ళల్లో ఆరు పళ్ళ తోలు కేటగిరికి వచ్చాక మెట్లపల్లి రాజీ గారికి ఇచ్చాను. ఆయన కేటగిరిలో బాగానే తోలుకుండు.
మళ్ళీ కేసానపల్లి వాళ్ళకి ఇచ్చి ఆ జత కలిపి అవి నాలుగులో ఆరులో బాగా తోలిం. అయ్యి అశోక్ అప్పుడు డ్రైవర్. ఫస్ట్ వాటికేమో కొండయ్య ఉండు, తర్వాత వాటికి అశోకు, ఇప్పుడు వీటికేమో ఎరకోటి తోలిండు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అశోక్ ఇప్పుడు వీటికి.
ఓకే,
అది
చూశారు కదండి వీరి ప్రయాణం అగ్ని ఆది కాదండి, అంతకుముందే ఉన్నాయండి. దాదాపు ఏ సంవత్సరం అండి?
రెండు వేల పన్నెండు అయి ఉంటుంది నాకు తెలిసి
రెండు వేల పన్నెండు లేదా పదమూడు. ఓకే.
మనం స్టార్టింగ్.
అగ్నికి అసలు సడన్గా మంచి ఫామ్లో కొనసాగుతున్నప్పుడు ప్రాబ్లం ఏమొచ్చింది దానికి?
దీనికి అదికి లా కొత్తపల్లి రేపు సిద్ధయ్య మఠం దగ్గర కొత్తపల్లి పయనం జరుగుతుంది, బెమ్మంగారి మఠం ఉంది, దానికి ప్రయాణం పోతున్నాం రాజు.
ఆది ఆదికి
మైదుకూరు దాటి మైదుకూరు ఇంకొకటి ఏదో పోరుమామిళ్ళ సందున, మైదు పోరుమామిళ్ళ ఇటు ఆ ఊరు సందున లారీ చెడిపోయింది. పోరుమామిళ్ళ ఎంటర్ అయ్యాం, లారీ చెడిపోయింది. నాలుగు గంటలు నడి రోడ్డు మీద ఆగిపోయింది. ఇంకా అక్కడ ఆ ప్రాబ్లం వచ్చిందని మేము అనుకున్న. కాళ్ళు ఎద్దు నాలుగు గంటల వెయిటింగ్లో నిలబడింది కదా, లారీ దిగటానికి లేదు. ఇదైతే పనుకునిద్ది, అది పనుకోదు. అందువల్ల మేము ప్రాబ్లం వచ్చి కొత్తపల్లి పందెంలో తోలలేకపోయింది ఎద్దు. ఆ రోజు ఫస్ట్ తోలాలి. ఆ ప్రాబ్లం ప్రాబ్లం ఎద్దు కట్టనే కంటిన్యూగా అయింది.
కంటిన్యూ అయింది. ఓకే
తర్వాత తర్వాత మెడిసిన్ వాడాక లైన్కి వచ్చింది.
ఓకే.
అది
usr bulls అంటే మన ప్రకాశం జిల్లాలో ముండ్లమూరు మండలం గంగన్నపాలెం గ్రామం అంటే ఒక పేరుందండి పళ్ళ విభాగం నుంచి. నాకు తెలిసి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నుంచి చూస్తున్నా కాబట్టి ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ ఆరు పళ్ళ విభాగం వరకు బాగానే సాగింది. ఎప్పుడైతే ఆగి ఆది పని తగ్గించిందో అప్పటి నుంచి కొంచెం కోల్పోయింది. దీన్ని ఎప్పుడైనా పొత్తు అడిగారా ఎవరైనా?
పొత్తు చాలామంది అడిగారు, నేను ఏనన్నా నేనే అసలు పొత్తులు ఆడినా, నేను ఎప్పుడైనా సొంత జాతే కావాలని. వెయిటింగ్ కూడా అందుకే నేను ఎద్దుని కలుపుకొని ఏ రోజైనా దిగుతా.
అయితే అండి రేట్ వచ్చినా అమ్మలేదు, పొత్తు వేయలేదు. కానీ ఈ మధ్య గ్యాప్ తీసుకున్నారు. మళ్ళీ గ్యాప్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక గిత్తను కొనుగోలు చేశారు. ఈ గిత్తను ఎక్కడ కొనుగోలు చేశారు?
ఇది నెల్లూరు జిల్లా వింజమూరు, వింజమూరు టౌన్.
నెల్లూరు జిల్లా వింజమూరు టౌన్. ఎంత పడిందండి?
ఇది ఆ మూడు ఇరవై.
మూడు ఇరవై పడింది. ఏమన్నా పందాలు తోలిందా?
ఆరు పళ్ళలో రెండు పందాలు తోలిందన్నారు రాజు. మనం అయితే ఇంక ఎద్దుని చూసి ఎద్దు మనకు నచ్చింది, పని ఎద్దు అని మనం డైరెక్ట్గా మన సొంత నిర్ణయం అది. ఒకరిని దేశపోలేదు నేను, ఏం లేదు,
మీరే చూసుకున్నారు.
నాకు అది సరిపోయింది నా ఎద్దుకు అనుకున్నాను, తీసుకొచ్చుకున్నాను.
ఇంటికి వచ్చిన తర్వాత బేటాలు వేసారా?
బేటాలు వేసి బాగుంది బేటా.
ఎలా ఉందండి? బాగుంది. ఇప్పుడు ఈ గిత్త కంటే ముందు ఒక గిత్తను మీరు ఎక్కువ రేటు ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేశారు.
కొన్నా కొన్నా
మరి దాన్ని మీరు బేటా వేసుకున్నారా?
అక్కడ బేటా వేసుకున్నాం, బాగానే ఉంది. మరి ఏం చేశారు అది మన టైం బాగలేక తీసేసాం అనుకో. అది
ప్రాబ్లం ఏంటి అసలు అది?
అది ఏం ప్రాబ్లం మనకు అర్థం కాలేదు. ఇంటికాడ బేటాలో బాగా తోలిద్ది, పందెంలోకి వచ్చా కదా వాళ్ళతో. అది ఇంటికాడ బేటాలో దీని మీద మిగులుగా ఉంటుంది చూసేదానికి, పందెంలో వాళ్ళతో. అది ఇది ఇంటికాడ బేటాలో పక్క ఎద్దుకు కొద్దిగా చోటు ఇచ్చిద్ది, పందెంలో పోయా పక్క ఎద్దుకు చోటు ఇదు.
చాలామంది ఏమన్నారంటే అండి, రీసెంట్గా మీరు పందాలు నాదెండ్ల పందెం లాస్ట్, నాదెండ్ల పందెం తర్వాత మీ అగ్నిని పిఆర్ మెమోరియల్ సందీప్ సందీప్ అన్నోళ్ళు కొనుగోలు చేశారు అని తెలిసింది. ఎంత మటుకు వాస్తవం? అడిగారు అసలు?
లేదు లేదు వాళ్ళు అడగరు.
ఎవరు అడగల గిత్తనైతే?
నేను ఈయనన్నా తెలుసు అందరికీ, అడగరు నన్ను.
అవునా, విన్నారు కదండి, ఈ గిత్తనైతే ఎవరు అడగలేదండి, అవి రూమర్స్, మీరు పట్టించుకోవద్దు.
అది
ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు ఈ గిత్తని వారు రెండు పందాలు జూనియర్లు ఆడి డైరెక్ట్గా సీనియర్లో సీనియర్కి వేయాలని ఆలోచనతోటి ఉన్నారండి.
సీనియర్కి వేస్తా.
ఒక్క మాట మీ మనసులో మాట, ఈ గిత్తకి సరైన గిత్తని మీరు ఇప్పుడు కలిపారని అనుకుంటున్నారా?
కనుక్కున్నా సరిపోయిద్ది ఇప్పుడు.
ఇప్పుడు సరిపోద్ది. మీరు జూనియర్ విభాగంలో లెక్క అయితే ఆడాలి, ఆ గిత్త అయితే కేటగిరీ కూడా దిగల, మరి మీరు దాన్ని డైరెక్ట్గా జూనియర్ విభాగంలో ఆడాలంటున్నారు, ఎట్లా?
దిగల అది ఎద్దు బాగా సరిపోతుంది కాబట్టి దీనికి.
లోడ్ బేటాలు చూసుకున్నారా? ఓకే, అయితే అండి దీన్ని నెక్స్ట్ స్టెప్ జూనియర్లో కంటిన్యూ ఆడతారా లేకపోతే సీనియర్ ఆడతారా?
లేదు, దీంతో రెండు పందాలు ఆడి సీనియర్కి వేసేస్తాం.
సీనియర్కి వేసేస్తారు. ఎందుకని అలాగా?
ఏం సీనియర్కి ఎద్దులు ఫామ్లో ఉన్నప్పుడే సీనియర్కి వేసుకోవాలి, ఎద్దులు ఇంకెందుకు ఇప్పుడు ఫామ్లో ఉండేవి కదా, వేసుకుందామని మా లెక్క. అది అది చిన్నగా నడిచేటప్పుడు దాని ఇష్ట పూర్తిగా వచ్చింది.
ఓకే
మెడమైన కాడి పెట్టిన కానించి దానికి అప్పుడు తెలిసిద్ది.
ఓకే, కేటగిరీ విభాగంలో ఎన్ని పందాలు ఆడుంటారు?
ఓ ముప్పై పందాలు ఆడి ఉంటాం.
ముప్పై పందాలు ఆడారు. ముప్పై పందాల్లో ఏదన్నా గిత్త బాగుంది అనిపించి కొనుగోలు చేయాలనిపించలేదు దానికి ఆ పందెంలో మీరు?
దేనికి చూసాం, మనకి ఎక్కడ దీనికి సరిపోయే గిత్త మనకు తగల్లా కొందామని చూసాం. చూసి దాన్ని కొన్నాక కూడా మళ్ళీ చూసాం, దీని జతకు కొందాం మంచిదాన్ని కలుపుదామని. ఇది ప్రతి ఒక్కరు అంటారు దీని జతకు జాలాలంటే అంతంత మాత్రం నడకందీదు అని అంటారు. అందుకనేది మనం కొద్దిగా ఆలోచిస్తా ఇంకా అట్నే జరపవచ్చు. మన ఆదిని పెట్టుకొని ఆడడం. ఆదికి తర్వాత తర్వాత ఆది బాగా లైన్కి వచ్చింది, ఆరోగ్యం చెట్టు అయ్యి ఇంకా వెనక చిక్కి పందాలు వచ్చేసి ఇంకా ఫస్ట్లు ఇరవై పది పదిహేను ఫస్ట్లు వరుసగా కొట్టింది. ఒక్కరోజు రెండు పందాలు పొద్దునేటి సాయంత్రం రెండు దోళ్ళు కేటగిరీలో.
ఎక్కడ?
చిన్న పూజర్ల ఫస్ట్ ఇరవై ఆరు బార్లు రెండు వందల యాభై కోట్లు, మళ్ళీ పక్కన దాని పక్కనే లోడు కోర్టు ఆడ ఫస్ట్
ఆడా ఫస్ట్ ఒకే రోజు, ఒకే రోజు ఉదయం సాయంత్రం పందాలు.
ఒకే రోజు ఉదయం సాయంత్రం దానా కూడా పెట్టలేదు ఎద్దులకి.
ఓకే
ఉదయం సాయంత్రం రెండు ఫస్టులు తోలింది. ఉదయం సాయంత్రం రెండు ఫస్టుల్లో కట్టు దిగేసుకుని తోలింది రెండు సాట్ల.
ఓకే
ఆదిని రెండో పందెంలో ఆది మెత్తబడితే తినకుండా కాడికేసి తోలి.
ఓకే.
అది
ఇప్పుడు పర్టికులర్గా మీ దగ్గరకు వచ్చేసరికి రెండు పళ్ళ విభాగంలో ఉంది, అప్పటి నుంచి చూస్తున్నారు దీన్ని.
రెండు పళ్ళప్పుడు నేను కొన్నది.
దీని మైండ్ సెట్ ఎలా ఉండేది?
నేనేముంది రాజుగారు, ఇప్పుడు కోర్టులో పోయిన దాకా అసలు అది బాగా చిన్నగా నేను పోదాం అన్నట్టుగా పోయిద్ది. కాడి మేడ మీద పెట్టిన తర్వాత అప్పుడు చూపించింది జనానికి. స్పీడ్ తీసిద్ది నడక, పక్కెద్దు అంత స్పీడ్ తీయలేదు. ఇది కాలు అనేది పైకి ఎత్తదు, ఆ ఎప్పుడెప్పుడైనా స్పీడ్ వెళ్ళిపోతుంటుంది ముందుకి.
ఓకే,
అది పొడుచుకోదు.
తర్వాత మీరు కేటగిరీలో కొనుగోలు చేశారు. ఆ గిత్త ఎంత పడిందండి మీకు?
అది పది లక్షల ఎనభై వేలు కొనుగోలు చేశా.
పది లక్షల ఎనభై వేలు. కొనుగోలు చేసిన తర్వాత ఇంటికి వచ్చారు, బేటా వేసుకున్నారు. ఎలా అనిపించింది అప్పుడు?
మాకు ఇంటికి వచ్చి బేట వేసాక దీని జతకు చాలా మన నీళ్ళు వాతావరణం చెట్టు అయితే ఐదులు అనుకున్నాం, చెట్టు కాల అది.
ఆరోగ్య ప్రాబ్లం ఏమైనా ఉందా దానికి?
దానికి ఆరోగ్యం ఉంది, ఒకరోజు తినటం బాగానే ఉంటుంది, మిషన్ తోలే కాడే దానికి.
ఓకే.
అది
తర్వాత దాన్ని తీసేశారు, ఈ గిత్తను కొనుగోలు చేశారు, ఈ రెండింటిని బేటా వేశారు. ఇప్పుడు ఎలా ఉన్నాయి? లోడ్ బేటా వేశారా?
ఈ రెండు ఈ రెండు బాగుండే, కేటగిరీ రాయేసి చూసుకున్నాం, రెండు బాగుండే.
కొన్ని పందాల్లో లెఫ్ట్ వేశారు, రైట్ వేశారు. రైట్ లెఫ్ట్ నుంచి రైట్కి వేశారు.
వచ్చింది.
రైట్కి వచ్చినప్పుడు ఏదన్నా మెత్తపడుతుంది అని అనిపించిందా మీకు ఎప్పుడైనా?
అస్సలు అది ఎటైనా ఇది మెత్తపడదామని ఉండదు, దాని నడక అది
లెఫ్ట్ వేసినప్పుడు రైట్ వేసినప్పుడు ఎద్దు ఎప్పుడైనా దెబ్బతింటదా?
అస్సలు కొడుచుకునేరు కదా, ఆ వల్ల కొడుచుకోవాలి, ఈ వల్ల కొడుచుకోవాలి, ఎటు కొడుచుకునేరు కదా అది. దాని పని అది చేస్తానే ఉంది.
ఓకే. ఎప్పుడన్నా రైట్ వేసాం అబ్బా భుజం తింది లెఫ్ట్ బాగా రైట్ వేసాం ఇబ్బంది పడుతుంది అని ఆలోచన వచ్చి మళ్ళీ మీరు లెఫ్ట్కి మార్చారనే ఉద్దేశం నా ఉద్దేశం.
లేదు లేదు, మేము దానికి దాని గుండా దీన్ని మార్చుకోవటమే, అమ్మిన దాని గుండా దీన్ని మార్చుకోవటమే.
ఓకే.
దీన్ని ప్రాబ్లం అయితే ఎప్పుడు లేదు. దీనికి ఆరోగ్యం ప్రాబ్లం కానీ, పందెం కాడి దిగింది కానీ అసలు ఎప్పటికీ లేదు. దీనికి ఆరోగ్యం ప్రాబ్లం కానీ తోలదాని భయం లేదు. దీని గురించి ఎప్పటికీ నాకు భయం లేదు అసలు. అది
ఓకే. ఇలాంటి గిత్తలు ఒక సాదాసీదా చిన్న రైతు మీ దగ్గర ఉండటం మేము ఎంతో సంతోషపడతామండి. ఇలాగే చిన్న రైతుల దగ్గర ఇలాంటి మంచి గిత్తలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాకపోతే మీరు ఇంకా దీన్ని సరిగా వాడట్లేదేమో అనుకుంటున్నాను నేను.
దీన్ని ఏంటిది పందెంలోనా? పందెంలో అంటే దానికి సరైన ఎదురు పడినప్పుడు వాడుకుంటాం, ఇంకా సరిపోయిద్ది ఇది. ఈ యొక్క దీన్ని అసలు వాడుకున్నంత కూడా ఉన్నది అది అయితే అంతవరకు గ్యారెంటీ. దీన్ని ఇది వాటికి అంత పోగు, దీన్ని మొయినీది అది. అది డైరెక్ట్గా వాళ్ళ జూనియర్కి వేసుకున్నా సీనియర్కి వేసుకున్నా ఎద్దులు బలం కోసమే నేను ఎయిటింగ్ చేస్తుంది. జనవరికి అయితే కంపల్సరీగా దిగుతాయి ఎద్దులు. రెండు పందాలు జూనియర్ ఆడతా, ఎమ్మటే సీనియర్కి వేస్తా.
ఓకే.
అది
విన్నారు కదండి, ఈ గిత్త కేటగిరీ దిగల వారు రైతు అయితే డైరెక్ట్గా దీని గురించి చూశారు కాబట్టి మనతో చెప్తున్నారు. మీరు ఈరోజు లోడ్ బ్యాట్ అయితే చూస్తారు. దీన్ని ఎద్దు మీద ఫుల్ కాన్ఫిడెన్స్ ఉందండి. ఫైనల్గా మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతానండి. మీరు జూనియర్లోనే కంటిన్యూ అవుతారా, సీనియర్కి వేస్తారా?
జూనియర్లు ఆడ జూనియర్లో నాలుగు మూడు పందాలు ఆడతాం, సీనియర్కి వేసేస్తాం.
సీనియర్కి వేస్తారు. చూశారు కదండి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారండి, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా అండి.
మీకు ఈ గిత్తలు అగ్ని ఆది ఆరు పళ్ళ విభాగంలో పోటీ ఉంది అప్పుడు?
ఆరుపల్లి బాలం పోటీ ఉంది అప్పుడు.
ఎవరెవరు ఉండే అప్పుడు?
అది రామారావు అన్నదను కొప్పురావూరు సీను నెరది ఈ బాగా కాంపిటీషన్ అప్పుడు.
ఓకే
వాళ్ళ వల్లభనేని మోహన్ రావు ఆరుపల్లల్లో, విజయవాడ, ఇవన్నీ ఆరుపల్లల్లో బాగా కాంపిటీషన్.
ఓకే. కేటగిరీకి వచ్చేసరికి
కేటగిరికి వచ్చేసాక బీరం బుల్స్ ఉండు సుబ్రహ్మణ్యం అన్న, మళ్ళీ పుచ్చకాయలు శేషాద్రి సోదరు వాళ్ళు, హైదరాబాదు రావణ ఆలయంలో బాబు పెదనందోలి.
ఓకే.
ఈ
ఇప్పుడు పోటీ ఉన్నప్పుడు మీరు ఇటు రాయలసీమలోనే ఎక్కువ ఉండిపోయారు, ఇటు తూర్పు కంటే కూడా కేటగిరీకి వచ్చేసరికి.
రాయలసీమ నాకు సుబ్రహ్మణ్యం అన్నకి ఎక్కువ పోటీ. ఆయన వెనకబడితే ఆయన లైట్ కాడ అయితే నేను కొడుతున్నా, లోడ్ కాడ అయితే ఆయన కొడుతుండు. మన దర్శి పందెం ఆడిపోయిన కాడి నుంచి బాగా ఇద్దరు కాంపిటీషన్ పడింది. ఇంకా అక్కడి నుంచి దొండపాడు పందెం నుంచి మనమే ఎక్కువ శాతం కొట్టాం.
కాంపిటీషన్ అంటే ఎలా ఉండాలి?
కాంపిటీషన్ ఉంటేనే దీనికి అందరం తోలాలనే పోతాం, కాంపిటీషన్ లేకపోతే తోలేంగా. ఓ ఎద్దులు కాంపిటీషన్ లేకపోతే ఇప్పుడు అందరం తోలాలనే మేపుకునేది, అందరు నలుగురు పోతేనే కదా పందెం. అది
ఎద్దులకి ఆరోగ్య ప్రాబ్లం విషయాల్లో వీటికి ఎప్పుడైనా ఆరోగ్య ప్రాబ్లంలు వచ్చాయన్న?
ఆరోగ్య ప్రాబ్లం దీనికైతే ఇంతవరకు రాలే. మనం చూసుకుంటాం అన్ని టైం టు టైం. ఇంతవరకు మనకి ఏం ఇబ్బంది పెట్టింది ఏం లేదు. పందాలు అప్పటి మట్టుకి దా పందాలు ఖాళీగా ఉన్నప్పుడు మనం ఫుడ్ మార్నింగ్ చూసుకుంటాం. ఖాళీగా ఉన్నప్పుడు మనం స్టార్టింగ్ చేస్తాం అనుకున్నప్పుడు మనం దేనికి పెట్టాల్సింది దానికి అప్పుడు లిమిట్ చేస్తాం. అది
ఇప్పుడు పోటీకి వచ్చేసరికన్నా ఈ రెండు పళ్ళకి ఎంత రాయి బేటా వేస్తే మంచిది, కేటగిరీకి వచ్చేసరికి ఎంత రాయి బేటా వేస్తే మంచిది? చాలామంది ఏమంటారంటే కేటగిరీ ఎద్దులైనా సరే జూనియర్ ఎద్దులైనా సరే మామూలుగా మనం రన్నింగ్ కోసం చూసుకుంటాం కదా, లైట్ రాయి వేసి లైట్ రాయి ఎందుకు వేస్తున్నారని ఒక బ్రదర్ నాకు కామెంట్ పెట్టాడు. మామూలుగా బేటా విషయానికి వచ్చేసరికి కేట కేటగిరీ ఎద్దులకి జూనియర్ ఎద్దులైనా సరే సీనియర్ ఎద్దులైనా సరే మనం ఎంత బేటా ఎంత రాయి వేయాలి బేటా?
నా జూనియర్ ఎద్దులకి కేటగిరీ కేటగిరీ ఎద్దులకి పది క్వింటాలు రాయి. జూనియర్ ఎద్దులకి సీనియర్ ఎద్దులకైనా జర్నీ దమ్ములు ఎద్దులు దమ్ములు సాగు దమ్ములు ఎప్పుడైతే లేకుండా ఉంటే ఆటోమేటిక్గా లోడ్ లాగుతాయి. నువ్వు లోడ్ వేసి గ్యాపులు పెట్టి పోయి దమ్ములు వస్తాయి ఎద్దుకి. ఇప్పుడు దమ్ము పోయిన తర్వాత మనం పది అడుగులు లగ్గే ఒక పది బార్లు లగ్గెత్తాలంటే దమ్ము లేకపోతే లగ్గెత్తు, దమ్ముంటే లగ్గెత్తలేవుగా. అదే దమ్ము లేకపోయింది అనుకో ఐదు బార్లు లాగుతావు లోడ్ రాయి. ఏదైనా పది గంటలు రాయేసి ఎద్దుని దమ్ము చంపుకుంటే ఎద్దు ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
అట్టా మనం వాకింగ్ పొద్దున్న వాకింగ్ రెండు కిలోమీటర్లు ఎట్టపోయేస్తాం, ఎద్దుకు దమ్ము ఎప్పుడైతే లేకుండా ఉంటుందో ఆటోమేటిక్ ఎద్దుకు బరువు అయి కాదు. అది దమ్ము వచ్చే బరువు అనిపించేది ఎద్దుకి. దమ్ము వచ్చేది ఎటో ఒకటి లాగటం, తప్పులు చేయాలని అట్టుంటాయి. అది
వీటికి మామూలుగా పంది కేటగిరీ కాంచి సీనియర్ వరకు అంటే పెద్ద ఎద్దులతో సమానం, ఆరు పళ్ళ కాంచి టచ్ పళ్ళ కంటే ఒక మాదిరి ఎద్దులతో సమానం.
అంతే. అది
ఇప్పుడు ఈ ఆరు పళ్ళ విభాగం నుంచి టచ్ టచ్ పళ్ళ వరకు ఒక లెవెల్లో ఉంటుంది లోడు. కేటగిరీ కాంచి సీనియర్ అంటే ఒక మాదిరిగా ఉంటుంది లోడు.
అంతే
నడుము బేగల నడుము బేగసాలి ఎద్దుకి అంతా పర్ఫెక్ట్గా ఉంటేనే లోడు బండలు వచ్చేసరికి లాగే కెపాసిటీ ఉంటుంది.
అంతే మరి.
అయితే వచ్చేసరికి కేటగిరీ నుంచి సీనియర్కి పందాలైనా సరే ఎలా ఉంటే బాగుంటుంది మీ అభిప్రాయం?
పందాలంటే ఎద్దులు బాగా పికప్ అయ్యి పందాలు కొద్దిగా ఇప్పుడు ఖర్చులు ఎక్కువ అయిపోయినాయి కదా. పందాలు పెట్టేవాళ్ళు చూసి ఎద్దుల వాళ్ళు కొద్దిగా ప్రైజులు పెంచుకుంటే చిన్న చిన్న కారు రైతులు కూడా మా బొట్టోళ్ళు పాల్గొనటానికి బాగుంటుంది పందెంలో.
కేటగిరీ కాంచి సీనియర్ అంటే ఇప్పుడు వచ్చేసి ఈ గిత్త ఈ జూనియర్లో తోలాలి. జూనియర్ అంటే దరిదాపులు ఇరవై క్వింటాల దాకా, పద్దెనిమిది క్వింటాల దాకా పడుతుంది జూనియర్లో. రేపు సీనియర్ అంటే దరిదాపులు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు కూడా తోలాల్సి వస్తుంది. తోలాల్సి వచ్చినప్పుడు దాని మైండ్ సెట్ ఎలా ఉండాలి?
ఎద్దు కరెక్ట్గా తప్పులు చేయకుండా ఉంటే ఇరవై ఐదు నిమిషాల పందెం యాభై అడుగులు బాని ముప్పై అడుగులు బాని బిట్టు అడిగినా కరెక్ట్ కళ్యాణికి ఉంటే పందెమే. ఇంక కళ్యాణికి పోనుందని మనం ఏం చేయలేం. అది
మనసు మార్చుకుంటే మనం ఏం చేయలేం.
మనం ఏం చేయలేం. కరెక్ట్గా ఉందనుకో ఎద్దులు పైకి పోయా కొట్టకుండా ఉంటే మనసు మార్చుకో, కొడితే మనసు మార్చుకుంటే ఏముందాడా. పైకి పైకి సీనియర్కి ఎప్పుడైతే వేయాలనుకుంటో ఎద్దులు కేకల మీద పోవాలి.
ఓకే ఓకే
ఇంకా తప్పులు చేయకుండా మనల్ని కొట్టడం లేదులే అని అవి కూడా ఒక ఆనందంగా యాభై నడవని వంద నడవని ఆనందంగా నడుస్తాయి. కొట్టి అనుకో ఎన్నాళ్ళు తోలుతాయి ఎద్దులు, ఒక పందెం బీగుతాయి, రెండు పందాలు బీగుతాయి, తర్వాత బీక కొట్టాక అది.
చాలా వరకు ఇప్పుడు కేటగిరీ కంచే మీ ఇప్పుడు కేటగిరీ నుంచి సీనియర్ అంటే చాలా పందాలు ఉంటున్నాయి. మధ్యలో సబ్ జూనియర్ ఉండట్లా, జూనియర్ ఉండట్లా. పందాలు ఉంటే కేటగిరీ లేదా సీనియర్, ఈ రెండింటికే ఎక్కువ పందాలు జరుగుతున్నాయి.
ఈ రెండే ఎక్కువ.
వీటి మైండ్ సెట్ని బట్టి ఎద్దులు. వెంకటేశ్వర రెడ్డి గారు, మిమ్మల్ని ఒక మాట అడుగుతానండి. ఇప్పుడు ఈ జత ఉన్నాయి మీ దగ్గర, ఆరు పళ్ళ దాన్ని ఇచ్చేస్తానన్నారు.
అదే అది ఇచ్చేస్తా.
నెక్స్ట్ ఇయర్ కేటగిరీకి ఏమైనా పెట్టే ఆలోచన ఉందా?
లేదు లేదు, వీటిని సీనియర్ వేసుకుని ఒక్క జతతోనే ఉంటా, సీనియర్ ఆడాలని ఉంది. అది
ఒక జతతోనే కంటిన్యూ అంటే మీ దగ్గర కట్టేసుకునే ప్లేస్ ఉంది.
ప్లేస్ ఉంది కానీ వీటిని సీనియర్ ఆడాలి, వీటిని సీనియర్ ఆడాలి అని మనకు దృష్టిలో పడింది, సీనియర్ ఆడాలి అది.
ఓకే, మీరు ఈ జతతో సీనియర్ విభాగంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
అది
మంచి ప్రదర్శన ఇవ్వాలి. వెంకటేశ్వర రెడ్డి గారు, ఎద్దుల్లో సెలక్షన్ చేసుకునేటప్పుడు మీరు ఏ లక్షణాలు చూస్తారు?
నాకు చెవులు చిన్నవి కావాలి రాజుగారు, చెవులు చిన్నవి కావాలి, మొట్టె కానీ నాలుగు కానీ ఒకటి నలుపు ఉండాలి, మోకాళ్ళు నలుపు ఉండాలి, అది వెనక ముడ్డి పాస్ వచ్చాక కొద్దిగా ఎరుపు ఉండాలి.
చెవులు. ఓకే,
నేను ఇవి చూసి నేను ఎద్దుని కొంటా. తప్పులుంటే కొన్ను, తప్పులు ఉంటే అసలు కొన్ను.
తప్పు సుళ్ళు ఉంటే.
అది
ఓకే, భుజం
భుజం బాగా పై భుజం పెట్టుకొని రావాలి. అరక తోలేటప్పుడే నాకు అర్థమైద్ది ఎద్దు అది పై భుజం పెట్టుకొని వచ్చిద్దా వాళ్ళు భుజం అని. అది
అంటే మీరు ఎలా పసిగట్టగలరు ఎద్దు పై భుజం అంటే?
అంటే
మామూలుగా ఇది తోలగలగదు.
ఎప్పుడైతే మెడ మీద కాడి పెడతాం అది పై భుజం వాళ్ళు భుజం ఏమంటే అర్థమైద్ది. అది దానికి పుట్టకలోనే అర్థమైద్ది దానికి.
ఓకే
అది
సరే,
ఇది ఎలా మన ఉంది తీసేసి ఎండుతాడు, తీసేసి కట్టు కట్టు ఇరవై గంటలు రాయి కట్టి అట్టనే ఎత్తుకుని పోయింది.
అది
ఏంటంటావు అది అట్లా?
దానికి అట్ట ఫస్ట్ కానీ అలవాటు వచ్చేసింది దానికి.
ఓకే
నేను ఇంకేంటంటే వీటికి దమ్ము రాకుండా నేను కొమ్మల తాడు వేసుకునేది, కొమ్మల తాడుకు లైట్గా చెండు తాడు వేస్తాం. ఇంకా చిగమారకి వీటికి టచ్ అయింది అనుకో దమ్ము వచ్చింది కదా, ఏ ఎద్దుకైనా వచ్చింది.
ఓకే.
అలా ప్రతి ఒక్కరు ఇంకా అంతే కొమ్మల తాడు వేసి కడుతున్నారు. అలవాటు అయిపోయింది అది జనానికి. ఇంకా
కొమ్ములు తాడేయటం మంచిదా కాదంట?
కొమ్మల తాడు వేయటమే మంచిది.
కొమ్ములు తాడేయటం. ఓకే. ఏమండి, ఫైనల్గా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతానండి. ఈ అగ్నిగిత్తని మీరు రైట్ వేస్తున్నారు, లెఫ్ట్ వేస్తున్నారు, కంటిన్యూగా ఒక ఏ పక్క తోలుతుంది ఇప్పుడు మీ కాడ?
లెఫ్టే దొరిద్ది ఇంకా.
లెఫ్టే కంటిన్యూ. దాని మైండ్ సెట్
మైండ్ సెట్ ఎటు వేసినా ఒకటే, లెఫ్ట్ వేస్తాం ఇంకా.
లెఫ్ట్ వేస్తారు. ఇప్పుడు ఫైనల్గా ఏ పందానికి వస్తారు?
మేము ఏ పని దానికంటే జనవరి దాకా ఎద్దుల బలం కోసం వెయిటింగ్ అది
జనవరి దాకా. జనవరి తర్వాత ఏ పందెం ఉన్నా కానీ వస్తారు ఫీల్డ్లోకి.
వస్తాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.